అమెరికా ఇండియా మధ్య డీల్ కుదిరిందని మొదట ప్రచారం జరిగింది. తర్వాత మధ్యంతర డీల్ మాత్రమే అన్నారు. ఇప్పుడు దానిపై కూడా సంతకాలు మార్చిలో జరుగుతాయి. ప్రస్తుతం ఫ్రేమ్ వర్క్ మాత్రమే ఖరారైందంటున్నారు. దీంతో డీల్ కుదిరిందా లేదా, కుదిరితే ఏ స్థితిలో ఉందన్న సందేహాలు మొదటే వచ్చాయి. పీయూష్ గోయల్ ప్రెస్ మీట్ తర్వాత చాలా సందేహాలకు సమాధానం దొరికినా ఇంకా తేలాల్సిన ప్రశ్నలు అలాగే ఉన్నాయి. కీలకమైన అంశాలపై ఇంకా సందిగ్ధత కొనసాగుతోంది. ముఖ్యంగా రష్యా చమురు విషయంలో ఇద్దరు మంత్రుల్లో ఎవరూ క్లారిటీ ఇవ్వకపోవడం మరింత గందరగోళానికి దారితీస్తోంది. అమెరికాతో ఇండియా డీల్ గురించి కావలసినంత గందరగోళం నడుస్తోంది. సాధారణంగా ఇలాంటి అంశాల్లో కేంద్రం నుంచి ప్రకటన వచ్చాక సందిగ్ధతకు తెరపడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వివరంగా మాట్లాడినా కూడా డీల్ విషయంలో అయోమయం అలాగే కొనసాగుతోంది. కీలకమైన అంశాలపై క్లారిటీ రావాల్సిందన్న అభిప్రాయాలున్నాయి.
ప్రస్తుత ప్రపంచంలో వాణిజ్య ఒప్పందాలకున్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. పైగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్న తరుణంలో ట్రేడ్ డీల్స్ ప్రపంచ వృద్ధి గమనాన్ని ప్రభావితం చేస్తాయనడంలో సందేహం లేదు. కరోనాతో యుఎస్, ఉక్రెయిన్ యుద్ధంతో యూరోప్ దేశాల ఆర్థిక వ్యవస్థలు కుదేలైన తరుణంలో భారత్ ఆర్థిక వ్యవస్థ ప్రపంచానికి ఆశారేఖగా నిలుస్తోంది. దీంతో కొంతకాలంగా ప్రపంచ పెట్టుబడిదారుల చూపు భారత్పైనే ఉంది. ఇలాంటి సమయంలో వరుస డీల్స్తో భారత్ దుమ్మురేపుతోంది. న్యూజిలాండ్, ఒమన్, యూకే, ఈయూ ఇదే వరుసలో యుఎస్తోనూ డీల్ కుదిరిందనే వాదన మొదట వినిపించింది. కానీ రోజులు గడిచే కొద్దీ యుఎస్ డీల్పై కొత్త ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఎందుకంటే ఈ డీల్ మిగతా డీల్స్ మాదిరిగా పారదర్శకంగా కనిపించడం లేదు. కావాల్సిన క్లారిటీ రావడం లేదు. ఇంకా సూటిగా చెప్పాలంటే ఇప్పటిదాకా జరిగిన ట్రేడ్ డీల్స్ అన్నీ రెండు దేశాల అధినేతల సమక్షంలో ఆయా దేశాల వాణిజ్య మంత్రులు సంతకాలు చేశారు. ఆ తర్వాత అధికారిక ప్రకటన వెలువడింది. ఆ ప్రకటన కూడా అధినేతల నోటి నుంచే వచ్చింది. దీంతో ఆ డీల్స్ పై ఎవ్వరికీ సందేహాలు రాలేదు. కానీ యుఎస్తో డీల్ మాత్రం తొలి నుంచి సందేహాస్పదంగానే ఉంది. ఈ సందేహాలకు కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు మరింత ఆజ్యం పోసాయనడంలో సందేహం లేదు. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంపై ట్రంప్ తొలుత ప్రకటన చేశారు. ఒప్పందం కుదిరిందని, సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నామని, ఇది వెంటనే అమల్లోకొస్తుందని గత సోమవారం ప్రకటించారు. కానీ ట్రంప్ చెప్పినట్టుగా ఒప్పందం వెంటనే అమల్లోకి రాలేదు. ఒప్పందం తుదిదశలో ఉందని, నాలుగైదు రోజుల్లో సంయుక్త ప్రకటన చేస్తామని, ఆ వెంటనే అమెరికా సుంకాల తగ్గింపు అమల్లోకి వస్తుందని మంగళవారం పీయూష్ గోయల్ ప్రకటించారు. ఆ తర్వాత శనివారం విడుదల చేసిన అమెరికా భారత్ సంయుక్త ప్రకటనలో మధ్యంతర ఒప్పందం ఫ్రేమ్వర్క్ మాత్రమే ఖరారైందని పేర్కొన్నారు. పద్దెనిమిది శాతానికి సుంకాల తగ్గింపు అమల్లోకి రాలేదు. ఇక ఆదివారం పీయూష్ గోయల్ పీటీఐ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సంయుక్త ప్రకటనలో విడుదల చేసింది రెండు పేజీల ఫ్రేమ్వర్క్ మాత్రమేనని, చేర్చాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయని పేర్కొన్నారు. పలు రకాల అమెరికా ఉత్పత్తులు వచ్చి పడకుండా భారత్ రక్షణలు కోరినట్టుగానే అమెరికా కూడా పలు అంశాల్లో రక్షణలు కోరుతోందని వెల్లడించారు. ఈ ప్రక్రియ కొనసాగుతోందని, ఇంకా చాలా అంశాల్లో స్పష్టత రావాల్సి ఉందని చెప్పారు. దీనితో వాణిజ్య ఒప్పందం పరిస్థితి ఏంటి?
ఏ స్థాయిలో ఉన్నట్టు? సంయుక్త ప్రకటనలో ఇచ్చిన రక్షణలు ఉంటాయా, మారతాయా? అమెరికా రక్షణలు కోరితే మన ఎగుమతుల పరిస్థితేంటి? సుంకాల తగ్గింపు ఎప్పటి నుంచి అమల్లోకొస్తుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. భారతీయ ఉత్పత్తులపై సుంకాల భారం యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్టు సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారని భారత ప్రధాని మోడీ సంతోషం వ్యక్తం చేశారు. ఇన్నాళ్లుగా వహించిన సహనమే తుదకు జయించిందని అభివర్ణించారు. ట్రంప్ ప్రకటించినట్టు సుంకాల తగ్గింపు అమల్లోకొస్తే అమెరికా మార్కెట్లో భారతీయ ఎగుమతుల పోటీతత్వం గణనీయంగా పెరగనుంది. ఎందుకంటే బంగ్లాదేశ్, వియత్నాం, శ్రీలంక, పాకిస్తాన్ దేశాలపై పంతొమ్మిది శాతం నుంచి ఇరవై శాతం వరకు అమెరికా సుంకాల విధింపు ఉండగా, చైనాపై ముప్పై నాలుగు శాతం నుంచి ముప్పై ఏడు శాతం వరకు సుంకాల భారం ఉంటుంది. అందువల్ల ఈ దేశాలతో పోలిస్తే భారత ఉత్పత్తులు అమెరికా మార్కెట్లో చౌకగా లభిస్తాయి. ముఖ్యంగా ఫార్మా, ఎలక్ట్రానిక్స్, వస్త్ర పరిశ్రమల ఉత్పత్తులు ఊపందుకుంటాయి. అంతవరకు బాగానే ఉంది. కానీ కొత్త సుంకాలు తక్షణం అమల్లోకొస్తాయన్న సూచనలు కనిపించడం లేదు. ప్రకటన తాలూకు సంప్రదాయేతర విధానం, సమగ్ర డాక్యుమెంటేషన్ లోపించడం జవాబులేని ప్రశ్నలను మిగిల్చింది. ఒప్పందం వివరాల ప్రస్తావనకు సంబంధించి భారత్ వైపు కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ జాగ్రత్తగా వ్యవహరిస్తున్నామని, చర్చలు తుదిదశలో ఉన్నాయని, వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని చెబుతున్నారు. ఈ విరుద్ధ ప్రకటన అనంగీకారాన్ని ప్రతిబింబించకపోయినా విభిన్న చర్చల తీరును సూచిస్తోంది. ఇంకా చర్చలే ఒక కొలిక్కి రానప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గింపు ఎప్పటినుంచి అమల్లోకొస్తుందో నిర్వచించలేకపోతున్నారు. రెండవది, అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు భారత్ స్వేచ్ఛగా ద్వారాలు తెరిచిందని ట్రంప్ నేరుగా ప్రకటించడం వివాదాస్పదమవుతోంది. భారత వ్యవసాయ, పాడి ఉత్పత్తులకు ఈ ఒప్పందం నుంచి రక్షణ ఉంటుందని గోయల్ ప్రకటించగా, గోయల్ ప్రకటించిన కొన్ని గంటల్లోనే దీనిపై వైట్ హౌస్ అధికార వర్గాలు అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులకు భారత్ పూర్తిగా అంగీకరించిందని కౌంటరిచ్చాయి. ఈ వైరుధ్యానికి స్పష్టత రావాలంటే ఉభయ దేశాలు ఉమ్మడిగా ప్రకటించడం అవసరం. ఒప్పందంలో ఏం అంగీకరించారో, ఏమి అమలు చేయాలనుకున్నారో స్పష్టం కావాల్సి ఉంది. మూడోది, తక్కువ టారిఫ్ల పరస్పర ప్రయోజనం దృష్ట్యా రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపివేయడానికి భారత్ అంగీకరించిందని ట్రంప్ ఏకపక్షంగా ప్రకటించారు. ప్రత్యామ్నాయంగా అమెరికా వెనిజులా నుంచి చమురు కొనుగోలు చేస్తుందని అన్నారు. కానీ అదింకా నిర్ధారణ కాలేదు. భారత్ చౌకగా దిగుమతి చేసుకుంటున్న చమురు దిగుమతుల్లో రష్యా వాటా గణనీయంగా ఉంటుంది. ప్రత్యామ్నాయ మార్గాలైతే వ్యయం మరింత భరించాల్సొస్తుంది. రిఫైనింగ్ సమస్యలు తప్పవు. ఐక్యరాజ్యసమితిలో భారత్కు రష్యా విశ్వసనీయమైన వీటోదారినిగా ఉంటుంది. రష్యాతో తెగదింపులు చేసుకుంటే దౌత్యపరమైన సమస్యలు కూడా ఎదురవుతాయి. ఇప్పటికీ రష్యా నుంచి భారత్కు రోజు ఒకటి పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ మూడు మిలియన్ బ్యారెళ్ల చమురు దిగుమతి అవుతూనే ఉంది. రష్యాలో అమెరికా ఆంక్షలు లేని సంస్థల నుంచి భారత్ చమురు దిగుమతి కొనసాగిస్తుందని పేరు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. నాలుగోది, అమెరికా ఉత్పత్తులపై ఏ మాత్రం సుంకాలు లేకుండా చేస్తామని భారత్ అంగీకరించిందా లేదా అన్నది ఇంకా నిర్ధారణ కాలేదు. ట్రంప్ ప్రకటించినట్టు ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఉత్పత్తులు కొనుగోలు చేయడానికి భారత్ కట్టుబడి ఉందా అన్నది ప్రశ్నార్థకమే.
తాజా పరిణామాల ప్రకారం అమెరికా నుండి భారత్ ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ఒప్పందం ఐదేళ్ల కాలంలో విడతల వారీగా జరగనుందని భారత్ ప్రతిపాదిస్తోంది. ప్రస్తుతం అమెరికా నుంచి భారత్ దిగుమతి చేసుకునే మొత్తం వస్తువుల విలువ నలభై ఐదు బిలియన్ డాలర్లు మాత్రమే ఉండగా ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల కొనుగోలుకు భారత్ ఎలా ఒప్పుకుందో స్పష్టం కావాల్సి ఉంది. మరోవైపు పీయూష్ గోయల్ అది భారత్ డిమాండ్కు పెద్ద సంఖ్య కాదని చెబుతున్నారు. కానీ నిజంగానే అన్ని వస్తువులు కొంటామని మాత్రం సూటిగా చెప్పడం లేదు. పైగా ఇప్పటి వరకు వెల్లడైన సమాచారం చూస్తే భారత్ కంటే అమెరికాకే ఎక్కువ ప్రయోజనాలు దక్కాయనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. సాధారణంగా ఇంత గందరగోళం ఉన్నప్పుడు మంత్రుల ప్రకటన తర్వాత అనుమానపు తెరలు తొలగిపోయి క్లారిటీ రావాలి. కానీ ఇక్కడ మంత్రుల మాటలతో మరింత అయోమయం పెరగడం చర్చనీయాంశంగా మారింది. సుంకాల రాయితీలు, పెట్టుబడులు, కొనుగోళ్లు ఇవన్నీ కీలకమైన అంశాలే. లేనిపోని తొందరపాటు పడకుండా వీటన్నిటినీ సమతుల్యత చేసుకుంటేనే కానీ భారత్ చేసుకున్న ఒప్పందానికి విలువ ఉండదు. ఈ ఒప్పందంపై ప్రస్తుతం జరుగుతున్న చర్చలు, వాదనలు, వదంతుల మధ్య ఉభయ దేశాల అధికార వర్గాల నుంచి స్పష్టమైన ప్రకటనలు రావాల్సి ఉంది. సుంకాలు తగ్గుతాయని భారీగా ప్రచారం చేయడంతో సరిపోదు. ఎప్పటినుంచి అధికారికంగా ఖచ్చితంగా ఈ సుంకాల తగ్గుదల అమల్లోకి వస్తుందో నిర్ణయం కావాల్సిందే. ఎందుకంటే కాంట్రాక్టులు, వస్తువుల ధరల నిర్ణయం, సరఫరా వ్యవస్థ వీటన్నిటిపై కొన్ని నెలలు ముందుగానే వాణిజ్య వర్గాల్లో చర్చలు అవసరమవుతాయి. లిఖితపూర్వకంగా ఒప్పందం ఖరారు కానంత వరకు వాణిజ్య వర్గాల్లో అనిశ్చితి కొనసాగుతూనే ఉంటుంది. దాని ప్రభావం విపరీతంగా ఉంటుంది. సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం చేయడం, హడావిడిగా అధికార వర్గాల వివరణలు అధికారిక ఒప్పందానికి ప్రత్యామ్నాయం కాదనే వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. అమెరికాతో డీల్ విషయంలో భారత్ తొందరపడి తనకు నష్టం చేసుకుంటుందని కూడా ఎవ్వరూ గట్టిగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అలాంటి ఆలోచన ఉంటే ఐదు నెలల క్రితమే డీల్ కుదిరి ఉండేదని నిపుణులు గుర్తు చేస్తున్నారు. భారత్కు అనుకూలంగా డీల్ కుదిరేదాకా చర్చించే ఓపిక తమకు ఉందని, అప్పటి వరకు తొందరేం లేదని గతంలోనే మన ప్రభుత్వం ప్రకటించింది. ఇక రైతులకు రక్షణ విషయంలోనూ వారి కోసం ఎంత సుంకాల భారమైనా భరిస్తామని ఇంతకు ముందే మన ప్రధాని ప్రకటించారు. రష్యా చమురైతే అది కేవలం వాణిజ్యపరమైన అంశం కాదు, మన స్వతంత్ర విదేశాంగ విధానానికి సంబంధించిన విషయం. అసలు ఈ విషయం గురించి అమెరికా మాట్లాడడమే మనకు ఇష్టం ఉండదు అనేది మన దౌత్య నీతి తెలిసిన వారు చెబుతున్న మాట. అలాంటప్పుడు డీల్ గురించి సందేహాలేమిటనే చర్చ రావచ్చు. కానీ అటు అమెరికా ఇటు ఇండియా ఎవరికి వారు తమకు అనుకూలమైన విషయాల గురించి మాత్రమే ప్రచారం చేసుకుంటున్నాయి అనే అనుమానాలైతే వస్తున్నాయి. అలాగని ఈ స్థితి కూడా అలాగే కొనసాగడం లేదు. భారత్ మాత్రం ఆచితూచి మాట్లాడుతుంటే అమెరికా ఇష్టారాజ్యంగా ప్రకటనలు చేస్తోంది. దీంతో అసలు ఏది నిజం అనే ప్రశ్న అలాగే ఉంటుంది. అక్కడ కేవలం ట్రంప్ మాత్రమే కాదు, వ్యవసాయ మంత్రి, వాణిజ్య సలహాదారులు కూడా భారత్ తమ షరతులకు అంగీకరించింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ కేవలం పీయూష్ గోయల్ మాత్రమే మాట్లాడుతున్నారు. ప్రధాని మోడీ ఎన్డీఏ ఎంపీలతో మాట్లాడారే కానీ పార్లమెంట్లోనో ప్రెస్ మీట్లోనో డీల్ గురించి కీలక ప్రకటన ఏమీ చేయలేదు.
ఇక్కడ డీల్ విషయంలో కేవలం సామాన్యులకే కాదు, ఎంపీలకు చాలా సందేహాలున్నాయి. తమ ప్రశ్నలకు బదులివ్వాలని వారు కూడా డిమాండ్ చేస్తున్నారు. అందుకు అనుగుణంగా కొందరు మంత్రులు సమాధానాలిస్తున్నారు. కానీ అవేవి ఎంపీలను పూర్తి స్థాయిలో సమాధానపరచలేకపోతున్నాయనే మాట వాస్తవం. ఈ సందిగ్ధతకు ఎప్పుడు తెరపడుతుందోనని వాణిజ్య వర్గాలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. డీల్ ఉందా లేదా అనే విషయం కంటే ఈ సందిగ్ధ స్థితిని ఫేస్ చేయడం మరింత కష్టంగా ఉందని వ్యాపార వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
డీల్ విషయంలో కీలక సందేహాలు, అసలైన ప్రశ్నలు అలాగే ఉన్నాయి. రష్యా చమురు కొనుగోళ్లపై స్పష్టత కరువైంది. మన రైతుల ప్రయోజనాలకు రక్షణ ఉందని చెప్పినా కొన్ని అనుమానాలు నివృత్తి కావాల్సిందే. అసలు డీల్తో అమెరికాకే లాభం అన్న వాదనలు మరింతగా భయపెడుతున్నాయి. అమెరికానే టారిఫ్ పెంచి మళ్లీ తగ్గించి మనకేదో ఉద్ధరించినట్లుగా బిల్డప్ కొడుతోందా? అసలు భారత్ ఆలోచన ఏంటి?
భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం ఇరు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను పునరుద్ధరిస్తుంది. అయితే తెరవెనుక రాజకీయ లెక్కలు, వ్యూహాత్మక ఎత్తుగడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా విధించిన సుంకాలు, రెండు వేల ఇరవై ఐదు నాటి తీవ్ర వాణిజ్య సంక్షోభం వంటివి ఇరు దేశాల సంబంధాల్లో ఘర్షణకు దారితీశాయి. ఈ ఒప్పందం ఆ విభేదాలను తగ్గించి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచడానికి ఉద్దేశించినా ఇది కేవలం ఒక లావాదేవీ వంటిదే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భారత్ ఐదు వందల బిలియన్ డాలర్ల అమెరికన్ ఉత్పత్తులను కొనుగోలు చేస్తుందనే హామీపై చాలా ప్రశ్నలున్నాయి. దీనిపై చూచాయిగా పీయూష్ గోయల్ వెలిబుచ్చిన అభిప్రాయాలు మరింత చర్చనీయాంశంగా మారాయి. అంతేకాకుండా అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు భారత్కు సున్నితమైన అంశాలు. ఆరోగ్య, పర్యావరణ కారణాలు, లక్షలాది మంది రైతుల జీవనోపాధి దృష్ట్యా భారత్ వీటిని ఎప్పటినుంచో పరిరక్షిస్తోంది. ఈ రాయితీలు బ్రిక్స్ దేశాలతో భారత్ సంబంధాలను దెబ్బతీస్తాయా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఈయూ ఇండియా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం వంటి దశాబ్దాల చర్చలతో పోలిస్తే యూఎస్ ఒప్పందం సంక్లిష్టంగా కనిపిస్తోందనడంలో సందేహం లేదు. పారిశ్రామిక వ్యవసాయ ఉత్పత్తులపై టారిఫ్లను భారత్ సున్నా శాతానికి తగ్గిస్తోంది. ఇది అమెరికా రైతులకు గొప్ప విజయమని యుఎస్ వాణిజ్య ప్రతినిధి గట్టిగా చెబుతున్నారు. ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్, వైన్, స్పిరిట్స్, పండ్లు, కూరగాయలపై పన్నులు సున్నాకు చేరుతాయని అంటున్నారు. అయితే మన వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మాత్రం దీనిపై కాస్త భిన్నంగా స్పందించారు. నూట నలభై కోట్ల భారతీయుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఒప్పందం చేసుకున్నామని, ముఖ్యంగా దేశీయ వ్యవసాయ రంగానికి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించామని తేల్చి చెప్పారు. కానీ అమెరికా పేర్కొన్న సున్నా శాతం టారిఫ్ అంశంపై ఆయన నేరుగా సమాధానమివ్వలేదు. రష్యాకు బదులుగా వెనిజువెలా నుంచి చమురును కొనుగోలు చేయడమంటే ఇంధన భద్రతకు సంబంధించిన సార్వభౌమాధికారం అగ్రరాజ్యానికి తాకట్టు పెట్టినట్టే అవుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారత్లోని అంతర్గత నిర్ణయాల మీద అమెరికా పర్యవేక్షణ ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. రష్యా మనకు దశాబ్దాల మిత్రదేశం. చవకగానే అక్కడి నుంచి మనకు చమురు దిగుమతవుతుంది. ఇప్పుడు డీల్ పేరుతో రష్యాతో సంబంధాలు తెంచుకుంటే అది భారత్కు ఆర్థికంగానే కాదు, దౌత్యపరంగానూ ఎంత మాత్రం మంచిది కాదనే సంగతి అందరికీ తెలిసిందే.
ఐదు దశాబ్దాలుగా భారత్కు రష్యా అత్యంత స్థిరమైన రక్షణ భాగస్వామిగా ఉంది. అమెరికా ఒత్తిడితో రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ నిలిపివేస్తే అది మాస్కో ఆదాయంపై గణనీయమైన ప్రభావం చూపడమే కాక ఇరు దేశాల మధ్య పరస్పర విశ్వాసం, దీర్ఘకాలిక సహకారం దెబ్బతినే అవకాశాలున్నాయి. ఈ మార్పును అమెరికా ఒత్తిడికి భారత్ లొంగిపోయిందని రష్యా భావిస్తే రక్షణ సామాగ్రి, ఆధునిక సాంకేతికత, ఆయుధాల ఉమ్మడి ఉత్పత్తికి భారత్ ప్రాధాన్యతను ఆ దేశం తగ్గించవచ్చు. ముఖ్యంగా రక్షణ రంగంలోని జలాంతర్గాములు, ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు, ఇతర సైనిక వ్యవస్థల వంటి వ్యూహాత్మక కీలకమైన ఆయుధాల సరఫరాలో దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇంధన భద్రతలో దుర్బలత్వం, విదేశాంగ విధాన స్వయం ప్రతిపత్తిపై ఒత్తిళ్లు, రష్యాతో సంభావ్య ఘర్షణ వంటి దీర్ఘకాలిక నష్టాలు ఉన్నాయి. ఇక రష్యాకు బదులుగా వెనిజువెలా నుంచి చమురు దిగుమతి చేసుకుంటే భారత్కు రవాణా ఖర్చు తడిసి మోపెడవుతుంది. వెనిజువెలా భారత్ సగటు దూరం పదమూడు వేల నుంచి పదిహేను వేల కిలోమీటర్లు, ప్రయాణ కాలం నలభై నుంచి నలభై ఐదు రోజులు. అంటే రెట్టింపు దూరం, రెట్టింపు సమయం పడుతుంది. దీంతో రవాణా ఖర్చు కూడా ముప్పై నుంచి యాభై శాతం ఎక్కువ అవుతుంది. దీనికి తోడు ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా ఎక్కువే. అలాగే రష్యా చమురు లైట్ క్రూడ్ కావడంతో దీన్ని తక్కువ ఖర్చుతో సులువుగా ప్రాసెస్ చేయవచ్చు. ఇక వెనిజువెలా చమురు హెవీ క్రూడ్ కావడంతో ఇది శుద్ధి చేయడం కష్టం, పైగా ఖర్చు కూడా పెరుగుతుంది. అలాగే రష్యా చమురుపై లభించే డిస్కౌంట్ వెనిజువెలా చమురుపై లభించదు. మొత్తం మీద భారత్కు దిగుమతి బిల్లు పెరుగుతుంది. తద్వారా ద్రవ్యోల్బణం మీద ప్రభావం చూపుతుంది. నిజానికి యుఎస్తో డీల్ విషయంలో మొదట్నుంచి రష్యా చమురు, మన వ్యవసాయ డైరీ రంగాలకు రక్షణలే ప్రధాన ప్రతిబంధకంగా ఉన్నాయి. ఆ రెండు షరతులు లేకపోతే మిగతా దేశాలన్నిటికంటే ముందే యుఎస్ మనతో ట్రేడ్ డీల్ ఖరారు చేసేది. ఈ విషయం గతంలో ట్రంపే స్వయంగా చెప్పారు. కానీ ఇప్పుడు డీల్ తుది దశకు చేరుతున్న సమయంలోనూ ఆ అంశాలపైనే సందేహాలు అలాగే ఉండడమే పలు అనుమానాలకు తావిస్తోంది. అసలు విషయాలపై క్లారిటీ రాకుండా డీలేంటనే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే కీలక అంశాలపై వ్యూహాత్మక మౌనం, దాటవేసే సమాధానాల వెనుక భారత్ లోతైన వ్యూహం అమలు చేస్తుందనే వాదన కూడా వినిపిస్తోంది. ముందుగా రష్యా చమురు విషయానికొస్తే త్వరలో ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందని, అప్పుడు రష్యాపై ఆంక్షలు ఉండవని, ఆ పరిస్థితిలో రష్యా చమురు కొనుగోలు చేయడానికి పెద్దగా ప్రాధాన్యత ఉండబోదని చెబుతున్నారు. మరొకవైపు రష్యాతో చమురు కాంట్రాక్టు కూడా ఈ ఏడాది నవంబర్ దాకా ఉందని, ఆ తర్వాత కాంట్రాక్ట్ పునరుద్ధరణ ఉండదనే హామీ ఇస్తే నష్టం లేదని, ఆ తర్వాత కూడా కనీస స్థాయిలో చమురు కొనుగోలుకు అభ్యంతరం ఉండదనే అభిప్రాయాలు వస్తున్నాయి. ఇక వ్యవసాయ ఉత్పత్తుల విషయానికొస్తే పైకి అమెరికాకి కాస్త మొగ్గు కనిపిస్తున్నా కొన్ని ఉత్పత్తులు మన ఉత్పత్తుల పోటీతత్వం పెంచుతాయని, దీర్ఘకాలంలో మనకే ఎక్కువ ప్రయోజనం దక్కుతుందని కొన్ని లెక్కలు చెబుతున్నారు. అయితే ఇవేవీ అంత త్వరగా అర్థమయ్యేలా లేవు. దీంతో గందరగోళం యథాతథంగా కొనసాగుతోంది. ప్రభుత్వ వ్యూహాలు అనుకున్నట్టుగా అమలవుతాయనే గ్యారంటీ ఏముందని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ ఈ వ్యూహాలపై అంత నమ్మకం ఉంటే అదే సంగతి అధికారికంగా ఎందుకు చెప్పరని నిలదీస్తున్నారు.
కానీ ప్రస్తుతానికి వ్యూహాత్మక మౌనమే భవిష్యత్తులో అవకాశాలు సృష్టిస్తుందని వినిపిస్తున్న వాదనను వంద శాతం నమ్మలేం అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద యుఎస్తో డీల్ విషయంలో తెర ముందు తెర వెనక పరస్పర విరుద్ధమైన వ్యవహారాలున్నాయా అనేది కూడా పూర్తిగా తేలడం లేదు. ఇంకా చెప్పాలంటే ఎక్కడైనా డీల్ అంటే అందరికీ ఒకే రకంగా అర్థం కావాలి. కానీ యుఎస్ డీల్ మాత్రం అమెరికాకు ఒకలాగా, ఇండియాకు మరోలాగా అర్థమవుతోంది. అది కూడా పోనీలే అని సరిపెట్టుకుందామనుకున్నా అలా కూడా కుదరడం లేదు. ఎందుకంటే భారత్లోనూ అన్ని వర్గాలకు డీల్ ఒకేలా అర్థం కావడం లేదు. డీల్ను రాజకీయ వర్గాలు ఒకలాగా, వ్యాపార వర్గాలు మరొకలాగా, మార్కెట్లు ఇంకొకలాగా అర్థం చేసుకుంటున్నాయి. ఎవరికి వారు డీల్లో ఎక్కడో చోట ఉన్న తమ ప్రయోజనాల్ని హైలైట్ చేసి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారా అనే సందేహాలు సామాన్యుల మెదళ్లను తొలిచేస్తున్నాయి.
ఇటీవలి కాలంలో ప్రపంచ వాణిజ్యంపై భారత్ తీవ్ర ప్రభావం చూపింది. నిజమే, వరుస ట్రేడ్ డీల్స్తో ప్రకంపనలు రేపుతోంది. కానీ ఈయూ డీల్ మాదిరిగా యుఎస్ డీల్లో ఎందుకు క్లారిటీ ఉండటం లేదనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇంకా గట్టిగా చెప్పాలంటే డీల్ గురించి ఎవరికి తోచింది వారు చెప్తున్నారు. అసలు డీల్లో ఏముందనేది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. అలాగే ప్రస్తుత లాభ నష్టాల కంటే దీర్ఘకాలిక ప్రయోజనాలు చూడాలన్న వాదన కొత్త ప్రశ్నలకు తెరలేపుతోంది.
డీల్ అంటే డీల్, కానీ అమెరికాతో డీల్ మాత్రం కొత్త కొత్త పదాలను దేశ ప్రజలకు పరిచయం చేసింది. మధ్యంతర డీల్, దానికి ఒక ఫ్రేమ్వర్క్, ఇలా రకరకాల పేర్లు ప్రచారంలోకొచ్చాయి. ఈ కారణంగానే డీల్ గురించిన రకరకాల ప్రశ్నలు తెరపైకొచ్చాయి. ఉదాహరణకు ఇటీవల జరిగిన ఈయూ డీల్లో అన్ని విషయాలపైన పూర్తి క్లారిటీ ఉంది. పైగా అటు ఈయూ ఇటు భారత్ ప్రతినిధులు ఒకే మాట చెప్పారు. ఒక పక్షం వాదనను మరో పక్షం సమర్థించింది. ఎవరికి వారుగా కాకుండా కలిసికట్టుగా సంయుక్త ప్రకటన విడుదల చేశారు. మరి అమెరికా డీల్ విషయంలో అలా ఎందుకు జరగలేదు అనేది ప్రాథమిక సందేహం. అప్పుడే చావు కబురు చల్లగా చెప్పినట్టుగా డీల్ కుదరలేదు, తుది దశలో ఉంది అని చెప్పారు. అలాంటప్పుడు ట్రంప్, మోడీ సోషల్ మీడియాలో ఎందుకు పోస్టులు చేస్తున్నారు అనే ప్రశ్నలొచ్చాయి. దీంతో ఓ గొప్ప ఒప్పందం కుదరనుంది అన్న ఉత్సాహంలో అధినేతలు స్పందించారనే అభిప్రాయం వెల్లడైంది. ఆ స్పందనల్లో ఏకాభిప్రాయం లేదనే కోణం వెంటనే వెలుగు చూసింది. ఎప్పటిలాగే ట్రంప్ డీల్ తమకు అనుకూలమని చెప్పుకునే ప్రయత్నం గట్టిగా చేశారు. కానీ ట్రంప్ వైఖరి అర్థం చేసుకున్న మన ప్రజలు ప్రభుత్వం నుంచి క్లారిటీ వస్తుందని ఎదురుచూశారు. అలాగే సర్కార్ నుంచి ప్రకటన వచ్చింది. మంత్రులు చాలా వివరంగా మాట్లాడారు. కానీ విచిత్రంగా ఇంకా సమాధానాలు రాని ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. పైగా రోజురోజుకు సందేహాలు పెరుగుతూనే ఉన్నాయి. కానీ తగ్గడం లేదు. దీంతో అసలు ఏం జరుగుతుంది అనే అయోమయం విజయవంతంగా కొనసాగుతోంది. అమెరికాతో డీల్ విషయంలో మన ప్రభుత్వం కొత్త వ్యూహాలతో పనిచేస్తుందని, అందుకే సందిగ్ధ పరిస్థితి తలెత్తిందనే సమర్థనలు వినడానికి బాగానే ఉన్నాయి. కానీ వీలైనంత త్వరగా సందేహాలు తొలగించాల్సిన బాధ్యత సంగతేంటి అనే ప్రశ్నలు మాత్రం ఆగడం లేదు.
ఎవరేమనుకున్నా కొంతకాలం ఈ అయోమయం తప్పదని కొందరు నిపుణులు తేల్చేస్తున్నారు. బహుశా మార్చిలో మధ్యంతర ఒప్పందంపై సంతకాలు చేసే సమయంలో క్లారిటీ రావచ్చనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇదిలా ఉంటే సందట్లో సడేమియాలాగా అసలు మార్చిలో సంతకాలు గ్యారంటీయేనా అని మరికొందరు కొత్త అనుమానాలు లేవనెత్తుతున్నారు. అందుకే ఈ అయోమయానికి త్వరగా తెరదించాలనే డిమాండ్లు వస్తున్నాయి. ఇక్కడ ఇండియా అమెరికా డీల్ కేవలం ఈ రెండు దేశాల మీదే కాకుండా ప్రపంచ వాణిజ్యంపైన తీవ్ర ప్రభావం చూపనుందనే సంకేతాలు ఇప్పటికే వెలువడుతున్నాయి. అలాంటప్పుడు డీల్ విషయంలో మరింత స్పష్టత అవసరమవుతుంది. కానీ లేనిపోని సందేహాలు రేకెత్తుతున్నా వాటిని నివృత్తి చేసే ప్రయత్నం చేయకపోవడం, క్లారిఫికేషన్ పేరుతో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం చాలా వాదనలకు తావిస్తోంది. ఏ విషయం మీదైనా స్పష్టత ఉన్నప్పుడే అనవసర అనుమానాలకు తెరపడుతుంది. కానీ ఏ విషయంపై అయినా అనుమానపు మేఘాలు ముసురుకుంటే అది మరింత సంక్లిష్టమవుతుందనే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి అన్నీ తెలిసి ఎందుకు డీల్పై స్పష్టత ఇవ్వలేకపోతున్నారనే కొత్త ప్రశ్నలు తాజాగా దూసుకొస్తున్నాయి. ఇంతవరకు ప్రాథమిక ప్రశ్నలకే సమాధానాలు రాని స్థితిలో కొనసాగింపు ప్రశ్నలు, ఉప ప్రశ్నలు, తాజా ప్రశ్నలకు ఆన్సర్ సంగతేంటి అనేది ఎవ్వరికీ అంతుచిక్కడం లేదు. ప్రస్తుతానికి మధ్యంతర ఒప్పందానికి ఫ్రేమ్వర్క్ మాత్రమే ఖరారైందని చెబుతున్నారు కదా, కనీసం ఆ ఫ్రేమ్వర్క్లో ఏముందో క్లారిటీ ఇవ్వాలనే డిమాండ్లొస్తున్నాయి. పోనీ అమెరికా, భారత్ కలిసి ఒకే మాట చెప్పాలని అడుగుతున్నారు. అదీ కాదనుకుంటే కనీసం రష్యా చమురు, వ్యవసాయ ఉత్పత్తుల్లాంటి కీలక అంశాల్లో ఏ ప్రాతిపదికన డీల్ ఎలా సెట్ చేసుకుంటున్నారో చెబితే చాలా వరకు ప్రశ్నలకు సమాధానం దొరికినట్టవుతుందని నిపుణులు సలహా ఇస్తున్నారు. ఎక్కడైనా డీల్స్ వాస్తవ పరిస్థితులకు తగినట్టుగా కుదరాలే కానీ భవిష్యత్తు పరిణామాలు ఊహాగానాలపై ఆధారపడి ఒప్పందాలు చేయలేమనే అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. అసలు ఇంతగా సందేహాల పుట్ట పుట్టుకురావడానికి రష్యా చమురు కొనుగోళ్లపై ఇద్దరు మంత్రులు క్లారిటీ లేని సమాధానమే ఆజ్యం పోస్తుందనే చర్చ కూడా జరుగుతోంది.